ఒక ఊరిలో రామయ్య కుటుంబం నివసిస్తూ ఉంది. రామయ్య కుటుంబం చాలా పేదది. తల్లిదండ్రులు, తన ఒక్కగానొక్క చెల్లి. వారికి మూడు పూటల తినడానికి ఆహారం కూడా సరిగా ఉండేది కాదు. ఇలా ఉండగా ఒకరోజు జానకయ్య జబ్బు చేసి హఠాత్తుగా మరణిస్తాడు. ఇలా తెలుసుకున్న కుటుంబ సభ్యులు బోరున విలపిస్తారు. ఒకరోజు రామయ్య తల్లి దగ్గరికి వచ్చి,
అమ్మా, నేను సొంతంగా ఏదన్నా వ్యాపారం చేద్దామనుకుంటున్నానమ్మా. మన ఊరి చివర ఉన్న కొట్టులో లడ్డూల వ్యాపారం చేద్దామనుకుంటున్నానమ్మా.
అలాగే నాయనా, నీకు నచ్చిన పని జాగ్రత్తగా చేసుకో. ఇలా ఉండగా రామయ్య ఒక మంచి రోజు చూసుకుని లడ్డూల వ్యాపారం ప్రారంభిస్తాడు. అక్కడికి జానకమ్మ వస్తుంది. రామయ్య, లడ్డూలు భలే గుమగుమ వాసన వస్తున్నాయి రామయ్య, ఏది ఒక లడ్డు ఇవ్వు, తిని చూసి చెప్తాను అంటుంది. అలా ఒక లడ్డు తీసుకుని ఇష్టంగా తింటుంది. అప్పా, చాలా బాగున్నాయి రామయ్య నీ లడ్డూలు, నాకు ఒక వంద రూపాయలకి పార్సల్ కట్టివ్వు, ఇంటికి తీసుకుని వెళ్తాను. అలా లడ్డూల రుచి ఆ నగరమంతా వ్యాపిస్తుంది. రామయ్య లడ్డూల రుచి అందరికీ తెలుస్తుంది. చాలామంది షాప్కు వచ్చి కొనుక్కుపోవడానికి ఇష్టపడతారు. సాయంత్రానికంతా సరుకు ఖాళీ అవుతుంది. బయలుదేరే ముందు నాలుగు లడ్డూలను ఒక సంచిలో వేసుకుని ఇంటికి బయలుదేరుతాడు రామయ్య తన చెల్లి కోసమని. అలా ఇంటికి వెళ్ళే మార్గంలో చెట్టు మీద ఒక రాక్షసుడు కూర్చుని ఉంటాడు. రామయ్య సంచిలోని లడ్డూల వాసన ఆ రాక్షసుడికి తగులుతుంది. అబ్బా, ఏంటి సువాసన, ఆ సంచిలో ఏమున్నాయో అంటూ తన మంత్రశక్తితో లడ్డూలను కింద పడేలా చేస్తాడు. ఇది తెలియని రామయ్య వెళ్ళిపోతాడు. రాక్షసుడు కిందికి దిగి లడ్డూలను తింటూ, ఆహా, చాలా రుచిగా ఉన్నాయి అని అంటాడు. ఇది తెలుసుకొని రామయ్య తన ఇంటికి చేరుకుంటాడు. అన్నను చూసిన సంతోషంలో మీనాక్షి, అన్నయ్య అన్నయ్య, నా కొరకు లడ్డూలు తీసుకొచ్చావు కదూ అని అంటుంది.
తెచ్చానమ్మా అని సంచిలోకి చూస్తాడు. సంచిలో ఒక్క లడ్డు కూడా లేకపోవడంతో రామయ్య ఆశ్చర్యపడతాడు. సరేలే అమ్మా, రేపు నీకు మరిన్ని లడ్డూలు తీసుకొస్తాను.
అలా రాక్షసుడు రోజు లడ్డూలకు అలవాటు పడి సంచిలోనని లడ్డూలను రోజు మాయం చేసి తింటూ ఉంటాడు.
అలా రెండు నెలలు గడిచిన తర్వాత రామయ్యకు తీవ్రమైన జ్వరం వచ్చేస్తుంది. లడ్డూలకు అలవాటు పడ్డ రాక్షసుడు రామయ్యను వెతుక్కుంటూ ఇంటి దాకా వచ్చేస్తాడు. ఇంతలో వాళ్ళమ్మ, రామయ్య నాయనా, రామయ్య, నువ్వు ఏమి కంగారు పడకు నాయనా, నువ్వు విశ్రాంతి తీసుకో అని చెప్పి వెళ్తుంది. ఇదంతా చూస్తున్న రాక్షసుడు, అయ్యో వీరు చాలా పేదవారులాగా ఉన్నారు, వీరికి ఎలాగైనా నేను సహాయం చెయ్యాలి అని అనుకుంటాడు. అలాగా రాక్షసుడు రామయ్యగా మారి లడ్డూల వ్యాపారాన్ని ప్రారంభిస్తాడు. ఇంతలో అక్కడికి వచ్చిన సీతమ్మ, ఏంటి రామయ్య, వారం రోజుల నుంచి షాప్ తీయలేదు నువ్వు?
అవునక్క, రెండు రోజులు ఒంట్లో బాలేదు. ఇప్పుడు నేను బానే ఉన్నాను.
అలా రాక్షసుడు సాయంత్రం వరకు అమ్మిన సంపాదనంతా తీసుకొని రామయ్య ఇంటికి వెళ్తాడు. వెళ్ళి అక్కడ గుమ్మంలో ఆ డబ్బునంతా పెట్టేసి వచ్చేస్తాడు. ఇంతలో బయటకొచ్చి చూసిన కాంతమ్మ ఇంత డబ్బు ఎక్కడిదని కంగారు పడుతూ లోపలికి వెళుతుంది. రామయ్య, ఈ డబ్బు అంతా మన గుమ్మంలో ఉంది నాయనా, దేవుడే మన కష్టం చూసి పంపించినట్లున్నాడు. నువ్వు ఉండు, నేను వెళ్ళి ఇంట్లోకి సరుకులు నీకు మందులు తీసుకొని వస్తాను అని అంటూ వెళ్తుంది. ఇలాగే వారం రోజులు గడిచిపోతూ ఉంటుంది. రామయ్య ఆరోగ్యం బాగుపడుతుంది. ఎప్పట్లాగే షాపుకి బయలుదేరుతాడు రామయ్య. అక్కడ తనలాంటి వ్యక్తినే చూసి ఆశ్చర్యపడిపోతాడు. ఎవరా అని అలాగే ఆగి చూస్తూ ఉంటాడు. ఇంతలో సాయంత్రం అయ్యే సమయానికి రాక్షసుడు అమ్మిన సరుకు డబ్బులన్నీ తీసుకొని ఇంటికి వచ్చి గుమ్మం ముందు పెట్టేసి వెళ్ళిపోతాడు. రామయ్య లోపలికి వెళ్ళి ఈ విధంగా అనుకుంటాడు.
ఆహా, ఇదన్నమాట సంగతి. రోజూ నా లడ్డూలు మాయమైపోయేది ఈ రాక్షసుడి వల్ల. ఇతనే తినేస్తున్నాడు. కానీ ఇతను చాలా మంచివాడిలాగున్నాడు.
అలా పక్క రోజు ఉదయం రామయ్య తొందరగా లేచి షాప్కి వెళ్ళిపోతాడు. అక్కడ రామయ్యను చూసిన రాక్షసుడు చాలా సంతోషపడతాడు. అలా రామయ్య సాయంత్రానికి వెళ్తూ వెళ్తూ కొన్ని లడ్డూలు రాక్షసుడు ముందు పడేసి తన ఇంటికి తను చేరుకుంటాడు. లడ్డూలు బాగా తింటాడు రాక్షసుడు. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. రాక్షసుడు చాలా మంచివాడు కాబట్టి ఊర్లో ప్రతి ఒక్కరికి సహాయం చేస్తూ ఎవరి కష్టంలో ఉన్నా వారిని ఆదుకుంటూ ఉంటాడు. ఇలానే రామయ్య కూడా తన వ్యాపారాన్ని శ్రద్ధగా జరిగించుకుంటూ వ్యాపారాన్ని అభివృద్ధిలోకి తీసుకుని వస్తాడు. తన చెల్లిని బాగా చదివిస్తాడు. తను కూడా పెళ్లి చేసుకొని ఒక ఇంటివాడు అవుతాడు.
మీకు ఈ కథ గనక నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ముందు ఏ కథలు కావాలో మీరు అడగండి కామెంట్లో.